Hello friends, welcome to Bharat Frontline YouTube channel. Content నచ్చితే like, share and subscribe Bharat Frontline. ఈరోజు మనం G S T, goods and service tax గురించి డిస్కస్ చేద్దాం. ముందుగా మీలో ఎంతమంది gst ఒక మంచి రిఫార్మ్ లేదా మిడిల్ క్లాస్ వాళ్ళ రక్తం పీల్చే జలగా అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. Let's get back to the point. G S T జిఎస్టీని first July two thousand seventeen launch చేశారు. లాంచ్ చేస్తూ ఇది ఇండియాలో ఉన్న రీటైలర్స్, ఫ్యాక్టరీస్ అండ్ బిజినెసెస్ ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పారు. మరి అది నిజంగా జరిగిందా? అసలు జిఎస్టీని ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకంటే మొదటిగా gst రాకముందు ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ కి ఒక tax సిస్టమ్ అండ్ వాళ్ళ టాక్సేషన్ రూల్స్ ఉండేవి. At the same time central taxes కూడా పడేవి. రెండవది క్యాస్కేడింగ్ tax. క్యాస్కేడింగ్ tax అంటే సింపుల్ గా ఒక వస్తువు తయారవ్వాలంటే ఫస్ట్ రా మెటీరియల్స్ కొనాలి. ఆ కొన్నప్పుడు దాని ఫైనల్ వాల్యూకి వ్యాట్, వాల్యూ యాడెడ్ tax తో కలిపి కంపెనీస్ పర్చేస్ చేస్తాయి. అండ్ కొన్నాక మ్యానుఫ్యాక్చరింగ్ అప్పటి నుంచి దాని బై ప్రోడక్ట్ రీటైలర్ దగ్గరికి వచ్చేదాకా ప్రతి స్టేజ్ లో వ్యాట్ యాడ్ అవుతూ వస్తుంది. దీనివల్ల ఆ ప్రోడక్ట్ ప్రైస్ సామాన్య ప్రజలు అందుకోలేనంత రేట్లో ఉంటుంది. ఆ ప్రోడక్ట్ ని కొనకపోతే కంపెనీస్ కి ప్రాఫిట్ రాదు. మీరు అనుకోవచ్చు మిడిల్ క్లాస్ వాళ్ళు కొనకపోతే ఏముంది, మిగతా వాళ్ళు కొంటారుగా అని. ఇండియాలో ఉండే ninety percent of the companies middle class వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటాయి. సో వీళ్ళు వాడకపోతే కంపెనీస్కి సేల్స్ ఉండవు. కంపెనీస్కి సేల్స్ లేకపోతే ఆటోమేటిక్గా ఎకనమీ బూస్ట్ ఉండదు. అండ్ కాలం గడిచే కొద్దీ కంపెనీ ఎత్తేసే పరిస్థితి వస్తుంది. ఇలా జరగకూడదనే ఇండియాలో ఉన్న various type of taxes like V A T, excise tax, service tax వీటన్నిటిని డిజాల్వ్ చేసి జిఎస్టీని తీసుకొచ్చారు. అండ్ gst లాంచింగ్ అప్పుడు కూడా M S M Es, micro, small and medium enterprises ని సపోర్ట్ చేస్తూ కామన్ మ్యాన్స్ మీద tax బర్డన్ తగ్గిస్తామని చెప్పారు. మరి ఇది నిజంగా జరిగిందా లేదా అనేది చూద్దాం. So welcome to the today's video G S T two point zero.
Two point oh, two point oh, two point oh.
ముందుగా gst ఆన్ ఎంఎస్ఎంఈ కంపెనీస్ చూద్దాం. టూ థౌజండ్ సెవెంటీన్లో gst లాంచ్ చేశాక ఎంఎస్ఎంఈ కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళకి తెలిసిన సింపుల్ లోకల్ tax నుంచి సింగిల్ డిజిట్ tax నెట్వర్క్కి మారాయి. అండ్ ఈ gst ఫైలింగ్ కూడా చాలా కాంప్లెక్స్ ప్రాసెస్. అండ్ ఒక నెలకి మూడు సార్లు రిటర్న్స్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ కోసం మీడియం అండ్ లార్జ్ ఇండస్ట్రీస్ అయితే ఎంప్లాయర్స్ని హైర్ చేసుకొని ఫైలింగ్ చేస్తాయి. మైక్రో అండ్ స్మాల్ ఇండస్ట్రీస్కి ఈ gst ఫైలింగ్ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా మారింది. అండ్ ఈ gst వల్ల ఈ ఎనిమిదేళ్లలో నలభై ఐదు శాతం ఎంఎస్ఎంఈ కంపెనీలు మూతపడ్డాయి. ఎంఎస్ఎంఈలకి హెల్ప్ చేస్తామని చెప్పి లాంచ్ చేసిన gst ఆ కంపెనీల పతనానికి కారణమయ్యాయి. అండ్ మిగిలిన కంపెనీలు కూడా tax ఊబిలో కూరుకుపోయాయి. అండ్ కోవిడ్ కూడా ఈ ఎంఎస్ఎంఈల పతనానికి ఒక కారణమైంది. అండ్ ఈ ఇష్యూ గవర్నమెంట్కి తెలిసి రిఫార్మ్స్ చేసే టైంకి ఆ కంపెనీస్కి మార్కెట్ నుంచి ఎగ్జిట్ అవ్వడం తప్ప ఇంకే ఆప్షన్ మిగలలేదు. మరి gst వల్ల ఎంఎస్ఎంఈకి యూజ్ ఏం లేదా అంటే ఉంది. అదే క్యాస్కేడింగ్ tax. క్యాస్కేడింగ్ tax వల్ల రిపీటెడ్ tax ఆన్ ప్రొడక్ట్స్ ని ఎరాడికేట్ చేస్తూ gst హెల్ప్ అయ్యింది. అండ్ ఆ స్టేట్ వరకే ఉన్న బిజినెస్లు కూడా నేషనల్ వైజ్ చేసుకునేలా gst హెల్ప్ అయింది. కానీ ఫార్టీ ల్యాక్స్ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీకి టూ క్రోర్స్ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీకి సేమ్ ఇంట్రెస్ట్ పడడం వల్ల కంపెనీస్ తట్టుకోలేక మెనీ కంపెనీస్ షట్ డౌన్ అయిపోయాయి. ఇప్పుడు G S T on Indian household families చూద్దాం. gst ఫ్యామిలీస్ ని డైరెక్ట్ గా అఫెక్ట్ చేయకపోయినా ఇండైరెక్ట్ గా చేసింది. gst లాంచ్ చేసినప్పుడు శాలరీస్ పైన కూడా tax కలెక్ట్ చేసేవాళ్ళు. అండ్ ఆ మనీతో ఏ ప్రోడక్ట్ కొన్నా, ఏ సర్వీస్ తీసుకున్నా వాటికి కూడా tax పడాయి. అండ్ దీనివల్ల చాలా ఫ్యామిలీస్ లో ఇద్దరు వర్క్ చేస్తే కానీ ఆ నెలంతా ఇల్లు గడిచేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎంప్లాయీకి ఫైవ్ ల్యాక్స్ శాలరీ అనుకోండి. ఆ ఫైవ్ ల్యాక్స్ లో tax కట్ అయిన తర్వాతే ఆ ఎంప్లాయర్ కి శాలరీ క్రెడిట్ అవుతుంది. కొంత మనీ సేవ్ చేసుకొని కార్ కొంటాడు. అండ్ అప్పుడు కూడా ప్రోడక్ట్ కి tax కడతాడు. అండ్ కొనేటప్పుడు కూడా road tax one year, five years or ten years కు రోడ్ tax కడతాడు. అండ్ అతను ఎప్పుడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు టోల్ గేట్ ఛార్జ్ కూడా tax కడతాడు, ఫ్యూయల్ కి tax కడతాడు. ఇలా ప్రతి దాని మీద tax కడుతూ వస్తూ ఉండడం వల్ల మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి ఇది చాలా బర్డన్ గా మారింది. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఈ విధంగా మనం డైలీ లైఫ్ లో డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో చాలా రకాల ట్యాక్సులు కడుతూనే వస్తుంటాం. ఇప్పుడు మన దివాళీ గిఫ్ట్ గురించి చూద్దాం. G S T two point zero. G S T two point జీరోలో నిత్యావసర వస్తువులు, హెల్త్ కేర్ మీద మెయిన్ గా రిఫార్మ్స్ తెచ్చారు. అండ్ అలాగే మనకి ఇంతకు ముందున్న five percent, twelve percent, eighteen percent and twenty eight percent ఈ tax స్లాబ్స్ ని తీసేసి five percent, eighteen percent and forty percent గా త్రీ టైప్స్ ఆఫ్ tax స్లాబ్స్ ని ఇంట్రొడ్యూస్ చేశారు. ఈ tax రేట్స్ ని ముందున్న వాటితో కంపేర్ చేసి చూద్దాం. ఫుడ్, మెడిసిన్స్ అండ్ గ్రోసరీస్ ఇవన్నీ కూడా ప్రెసెంట్ tax రెజిమ్లో zero to five percent tax పడుతుంది. ఇంతకు ముందు ఫుడ్ అండ్ గ్రోసరీస్ మీద వాటి ప్రైస్ మీద డిపెండ్ అయ్యి zero to twenty eight percent tax పడేది. అండ్ ఈ gst టూ పాయింట్ జీరోలో ఏదైనా మంచి రిఫార్మ్ ఉంది అంటే అది ఇన్సూరెన్స్ పాలసీ మీద tax ఎత్తేయడం. Insurance policy or health insurance policy మీద ఓల్డ్ tax రెజిమ్ లో ఎయిటీన్ పర్సెంట్ ఫిక్స్డ్ పోర్షన్ పడేది. అండ్ ఇప్పుడు ఇన్సూరెన్స్ పాలసీల మీద జీరో పర్సెంట్ tax పెట్టారు. ఎవరైనా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే this is the best time అనుకోవచ్చు. అండ్ ప్రెసెంట్ అయితే ఎక్కువ ఇయర్స్ కి తీసుకుంటే insurance companies fifteen percent discount కూడా ఇస్తున్నాయి. అండ్ మూడవది, electronic and construction materials, fuels and chemicals మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న tax ని ఎయిటీన్ పర్సెంట్ కి తగ్గించారు. నాలుగవది, tobacco, pan masala, energy drinks and కొన్ని లగ్జరీ కార్స్ మీద అండ్ బెట్టింగ్ యాప్స్ మీద ఉన్న ట్వంటీ ఎయిట్ పర్సెంట్ tax ని ఫార్టీ పర్సెంట్ గా చేశారు. ఇలాగైనా వీటిని వాడటం ఆర్ ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఆపుతారనేమో, మరి చూడాలి దీన్ని ఎంతవరకు ఆచరణలో ఉంచుతారని. ఇప్పుడు గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ చూద్దాం. Nirmalasitharaman, finance minister of India. ఎక్కడో ఒక వీడియోలో చూసా, క్లిప్ దొరికితే పెడతాను.
माननीय प्रधानमंत्री जी डायरेक्शन मुझे रेड फोर्ट से उस दिन बोला, बहुत अच्छा, आठ महीने पहले एक बार और बजट के आसपास एक बार, tax का बोझ तो जो है उसको कट कम करो। ये नए हैं हम ये हाई रेट।
ఆ వీడియోలో సీతారామన్ గారు చెప్పింది ఏంటంటే, modi nirmalasitharaman కి tax bharat ప్రజలకి భారం అవ్వకూడదని tax తగ్గించాలని చెప్పాడంట. సో దీనివల్ల tax పాలసీస్ ని మళ్ళీ ఒక టీమ్ తో రీకన్సైల్ చేశారంట. ఓకే, బాగుంది. July first two thousand seventeen లో gst అంత హై రేట్స్ కి లాంచ్ చేసింది కూడా అదే గవర్నమెంట్, అదే ప్రైమ్ మినిస్టర్ అండ్ అదే finance minister. మరి అప్పుడు తెలియలేదా ఇంత ట్యాక్సెస్ పెడితే రోజు కూలి చేసుకొని బ్రతికే వాళ్ళు ఎలా బ్రతుకుతారని? ఇక్కడ కూలి చేసుకునే వాళ్ళని వాళ్ళని ఒకటే కాదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అయినా కూడా ఎనిమిదేళ్ల నుంచి రక్తం మొత్తం పీల్చేసి ఎనిమిదేళ్ల తర్వాత ఇంక ఈ విధంగా ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో గెలవలేమనో, లేక స్టార్ట్అప్ కంపెనీస్ రావనో, సడన్ గా ఒక మీటింగ్ పెట్టేసి దివాళీ గిఫ్ట్ అని చెప్పి దసరా కంటే ముందే ఇచ్చేస్తే మారిపోతారా ఎట్టా? అండ్ ట్యాక్సులు తగ్గించడానికి కూడా ఇంకో రీజన్ ఉంది. tax బెనిఫిట్స్ ఇస్తే ఎంఎన్సీ కంపెనీలు వచ్చి india లో వాటి ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాయి అండ్ వాటి వల్ల employment at the same time economy boost అవుతుంది. మీరు అనొచ్చు India ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ అయింది bjp గవర్నమెంట్ లో ఉన్నప్పుడే కదా అని. But think what is the per capita G D P of India? Two thousand eight hundred and seventy five dollars, అంటే approx two lakhs forty seven thousand per year. అంటే india లో ఒక మనిషి సంవత్సరానికి సంపాదించేది రెండు లక్షల యాభై వేలు. అదే యుఎస్ది sixty six thousand dollars and కెనడాది fifty three thousand dollars. Largest economy అయితే ఏం రాదండి, india లో ఉన్న ప్రజలకి యూజ్ అవ్వాలి. india దేంట్లో అయినా డెవలప్ అయిందంటే india లో ఉన్న ప్రజలకి దానివల్ల యూజ్ ఉండాలి. gst రూపంలో ఈ ఎయిట్ ఇయర్స్ కి మొత్తంగాను నూట ఇరవై లక్షల కోట్లు కలెక్ట్ చేశారు. ఇప్పుడు వచ్చేసి తగ్గించామంటే ఎలా? So that's it for today guys. మీరు ఈ GST two point zero గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్ లో చెప్పండి. Thanks for watching.